ఆదిలో దేవుడు భూమి ఆకాశములు సృజించెను. ఆ భూమి నిరాకారముగాను శూన్యముగా ఉన్నది. ఆ భూమి మీద జలములున్నాయి. ఆ జలముల పైన చీకటి కమ్ముకున్నది. ఆ చీకటి మీద దేవుని ఆత్మ అల్లాడుచున్నాను. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగాను. ఆ వెలుగునకు దేవుడు పగలనియు చీకటికి రాత్రనియు పేరు.
Let there be light, let there be earth, let there be water, and all things that grow in my name.
ఆ భూమి పైన గడ్డిని, తమ తమ జాతి ప్రకారం విత్తనం విచ్చు చెట్లను, తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనము గల ఫలవృక్షములను మొలిపించగాక అనగానే ఆ భూమి మీద ఆ యొక్క ప్రకృతి అంతయు కలిగింది. దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగా కనియు, పక్షులు భూమిపైన ఆకాశ విషయాలు ఎగురుగా కనియు పలకగా ఆ విధముగా కలిగి. దేవుడు వాటి వాటి జాతి ప్రకారం జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారం పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి మీద పుట్టించును కాక అనగానే ఆ ప్రకారంగా అవి కలిగాయి. తరువాత దేవుడు నరుని చేసి తన పోలిక చొప్పున నరుని చేసి వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగా కని పలకగా ఆ విధంగా భూమి మీద సృష్టి అంతయు చేయబడింది. ఆ భూమి మీద వర్షాన్ని దేవుడు పొలముల మీద నీళ్లును కుమ్మరించేటువంటి వాడు. దేవుడు భూమికి పునాదులు వేసినప్పుడు మనుషుడు కానీ సృష్టి కానీ ఏమీ లేదు. కాబట్టి భూమియు దాని సంపూర్ణత సమస్తమును దేవునికే చెందినవి. ఇలాంటి భూమికి యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. భూమియు దాని నివాసందరూ లయమగినప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క కృప ఎలా ఉందంటే భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయనందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. అందుకే భక్తుడు అంటాడు, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞబడి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. ఇలాంటి వారు వారి సంతతి వారి భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశవారు దీవించబడుదురు. కాబట్టి దేవుని స్తుతించి ఆరాధించే వారి సంతానము దేవుడు భూమి మీద. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించుడి. కాబట్టి యెహోవాను స్తుతించుడు ద్వారా ఆయన సర్వసృష్టికర్త అయినందుకు ఆయన మనము ఆరాధించాలి.
ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడని వాక్యం చెప్తుంది. కాబట్టి భూమి మీద సమస్త ప్రాణులు యెహోవాను స్తుతించాలి. యేసుక్రీస్తు.